सारखे거든 देखो लगरेगा ज्यादा ओवा इधर आओ हां आओ बिंदिया आना चाहिए लगा दो बना आज का साइड में दी మా ఇక్కలాంగలకి అందరికీ నమస్కారము మా వికలాంగుల శాఖీ అని ఉన్నాడు బాబు ఏదానికి ముందుకు పిలుచుకుంటాడు ఏదానికి చేతను సేవ ఆయన తరపున మా రెడ్డి గారి పేరు చాలా ఇది ఆ నేను చాలా మంచివాడు ఆయన అని కూడా చెప్పినారు గారు ఆయన ఉదయపూర్వక నమస్కారములు ఆయన నేను చేస్తానని కాగితం ఏం మాన్నాడు తప్పకుండా ఆయన చేస్తాడని నాకు నమ్మకం ఉంది అందరికీ ఇకలాంగులకంతా చాలా మేలు చేస్తున్నాడు ఆయన నాకు ఆయన తరపున కృతజ్ఞింద్రారెడ్డి అన్నగారికి ఉదయపూర్వక నమస్కారాలు మా వికలాంగుల బాధలు అన్న దగ్గరకు తీసుకుపోయిన సందర్భంగా మేము మా భర్త మేము ఇద్దరు వికలాంగులమే మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళు పోషణ చాలా కష్టమవుతుంది అనే కారణంగా శివచంద్రారెడ్డి అన్న ఇంటి ముందు వాలంటీర్ చేశాము చేసినప్పుడు కూడా కొంచెం ఇబ్బంది జరిగింది అన్నగారే చేసుకున్నారు మళ్ళీ ఎప్పుడు అన్న మాకు ఇబ్బంది అవుతుంది అన్న పిల్లల పోషణ అందుకని చెప్పేసరికి అన్న గా వేసిస్తానులే రెడ్డి సార్ అందరికి చెప్పేసి అని అన్న స్పందించినారు అన్నకు పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను ఈ రోజు గణతంత్ర దినోత్సవం డెబ్బై ఐదు ముగించుకుని డెబ్బై ఆరులో అడుగుబెట్టిన సందర్భంగా ఈ రోజు దివ్యాంగులకు వీల్ మన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్ర రెడ్డి అన్న జారి చేతి వేయడం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఏ విషయంలో అయినా కూడా శివచంద్ర రెడ్డి గారు మనం ముందుండి నడిపిస్తున్నారు ఈ కాలంలోనే కొద్ది రోజుల క్రితం మనం శివచంద్రారెడ్డి అన్న గారికి కొన్ని అంశాలు అన్న దగ్గర పెట్టినాము పెట్టింటే ఆయన వెంట మే ఒకటి డీలర్ పోస్టు కానీ ఇంకోటి వేరే వాళ్ళ బిల్ కలెక్టర్ పోస్ట్ కూడా అన్న ద్వారా ఇస్తారని నేను భావించుకుంటున్నాను ఎందుకంటే ఏ విషయంలో కానీ అన్న ముందుండి దివ్యాంగుల కోసం పాటుపడుతున్నాడు ఏ విషయం కానీ ఇప్పుడు సలహాల గురించి అవ అడిగారు అవ కూడా న్యాయం చేస్తామని అన్నగారు చెప్పారు ఎందుకంటే దివ్యాంగుల పట్ల మానవత్వం చూపించి ఏదైనా తోడుగుండి వాళ్లకు సాకారం చేస్తున్నటువంటి మన కొత్తపల్లి సర్ఫం శివచంద్ర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను విధంగా ఈ స్వాతంత్రం దినోత్సవం రోజున దివ్యాంగుల మధ్యలో అన్నగారు జరుపుకోవడం కూడా ఇంకా చాలా సంతోషంగా ఉంది ఇంకా దివ్యాంగులకు ఇంకా కొన్ని సేవలు చేయాలని అన్న ద్వారా ఈ కొత్తపల్లిలో ఇంకా కొన్ని జాబ్స్ అయినా దివ్యాంగులకు కానీ కొత్తపల్లిలో కూడా యాడైనా కానీ అన్న ద్వారానే సాధ్యమై ఈ ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా వికలాంగులకు మా చేతుల మీద రెండు వీల్ చైర్లు రెండు స్టిక్స్ ఇవ్వడం అది కూడా షాబీర్ ఆధ్వర్యంలో మేము కలిసి వాళ్ళకు మా చేతుల మీద ఇవ్వడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం ఎందుకంటే స్వాతంత్రం వచ్చింది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు కూడా కొంత వికలాంగులకు గణతంత్ర రోజు ఇవ్వడం చాలా అదృష్టంగానే మేము భావించుకుంటున్నాము ఏదైనా కానీ వికలాంగులకు మేము వెళ్ళవెళ్ళలా మాకు చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తూనే వస్తున్నాము అందిస్తాము దానికి ఏదో ఏ విషయంలో అయినా మన వికలాంగులనే కాకుండా ఏదానికైనా కానీ ఉండాలా మీరు చేయాలని అని చాలా ఎప్పుడు నాతో అడుగుతానే ఉంటాడు చేస్తూనే ఉంటాడు మేము కూడా వాళ్ళకి చేదోడు వాదోడు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాం అందిస్తాం కూడా అని చెప్పి ఈరోజు వీళ్లకు వీలు చీరలు రెండు ఒక దాదాపు ఎనిమిది వేలు ఒకటి వీడిచెరవుతారు అలాగే స్టిక్స్ వాళ్ళ ముసి పెట్టుకునేటువంటి స్టిక్స్ గుడక ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయంగా నేను భావించుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించి నేను వాళ్లకు సహాయ సహకారాలు అందించినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను వీళ్ళకు స్టిక్స్ ఇద్దరికి రెండు స్టిక్స్ ఇచ్చాము రెండు వీల్ చైర్లు వీళ్ళకు వికలాంగులకు కావున ఇంకా ఏదైనా మా చేతన సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చేందుకు ఉపయోగపూర్వకంగా ధన్యవాదాలు శ్రీకారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ